ఇలాంటి వాళ్ళని ఏమనాలో కూడా ఒక్కొక్కసారి తెలియదు. ఏమైందంటే నిన్న సాయంత్రం నేను బుక్స్ కొనాలని బుక్ షాప్కి వెళ్తే ఆ షాప్ ముందలే ఒక ఆవిడ అయితే భవానీ మాలలో ఉంది. ఆవిడ పువ్వులు అనేవి అమ్ముతుంది. నేను ఎక్కువ పువ్వులు వస్తున్నాయి కదా టెన్ రూపీస్కి అని కొనుక్కున్నాను. బట్ నాకు కొనేటప్పుడు డౌట్ వచ్చింది, ఇవి ఆల్రెడీ యూజ్ చేసిన డెకరేషన్కి ఫంక్షన్స్కి వాడతారు కదా, సో ఆ పువ్వులు అనమాట ఇవి. ఇవి డైరెక్ట్గా ఆవిడ మాలలో ఉండి కూడా పూజ కోసం అమ్మడం ఎంతవరకు న్యాయం చెప్పండి. నేను ఆల్రెడీ అడిగాను, ఇవి ఆల్రెడీ వాడేసినవిలా ఉన్నాయి అని అంటే ఆవిడ చాలా ర్యాష్గా లేదు రోడ్డు మీద దొరికిన మేము తెచ్చి అమ్ముతున్నాము అని చెప్పింది. మొత్తం పువ్వులన్నీ ఇంటికి వచ్చి చూస్తే మొత్తం కుళ్ళిపోయే రెక్కలు కూడా ఏమీ లేదు. అందులో జస్ట్ పైన నీట్గా కనబడాలని ఒక నాలుగు చామంతులు వేసి వేసి అమ్మేసింది. పువ్వులు అయితే వాడేసినవి తెలిసిన తర్వాత ఇంకా దేవుడికి ఎలా అమ్ముతాం చెప్పండి. సో ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే నాకు ఆశ్చర్యం కలిగిన విషయం, ఆవిడ ఒక భవానీ మాలలో ఉండి కూడా ఆల్రెడీ యూజ్ చేసిన పువ్వులను మళ్ళీ వేరే వాళ్ళు దేవునికి పెట్టుకోవడం కోసం ఎలా అమ్ముతారు చెప్పండి.
నేను
సో ఇలాంటి వాళ్ళు ఏమనాలో ఒకసారి అయితే కామెంట్ చేయండి. Thank you for.